తెలుగు ఇండస్ట్రీలో రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆయన నుంచి వచ్చిన ప్రతి సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ను అందుకుంది. అందులో బాహుబలి సినిమాలు ప్రత్యేకమనే చెప్పాలి. ఆ తర్వాత వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఆస్కార్కు ఎంపికైంది. ఈ సినిమా తర్వాత ఇప్పుడు మహేష్ బాబుతో సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే తాజాగా రాజమౌళి గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇండస్ట్రీలో రాజమౌళితో సినిమా చేయాలని అందరూ అనుకుంటారు. కానీ జక్కన్న మాత్రం ఓ హీరోతో అస్సలు సినిమా చెయ్యనని చెప్పేశాడట. ఆ హీరో ఎవరో, ఎందుకు అలా అన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. రాజమౌళితో ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోలందరూ సినిమాలు చేశారు. కానీ రాజమౌళి అల్లు అర్జున్ కాంబోలో సినిమా మాత్రం రాలేదు. కనీసం దీనిపై సోషల్ మీడియాలో కూడా వార్తలు వినిపించలేదు. అందుకు కారణం కూడా లేకపోలేదు. గతంలో జరిగిన ఒక ఇష్యూ కారణంగానే అల్లు అర్జున్తో సినిమా చెయ్యనని జక్కన్న చెప్పాడు. అసలు ఏం జరిగిందంటే, రాజమౌళి దర్శకత్వం వహించిన హిట్ సినిమాలో మగధీర కూడా ఒకటి. ఈ సినిమాకు నిర్మాతగా అల్లు అరవింద్ వ్యవహరించారు. ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అయితే ఆ సినిమా విడుదల సమయంలో జక్కన్నకు అల్లు అరవింద్కు మధ్య గొడవలు జరిగాయని వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే రాజమౌళి అల్లు అరవింద్ను పక్కన పెట్టేశాడట. ఇప్పటి వరకు వీరి కాంబోలో సినిమా రాలేదు. దాంతో అల్లు అర్జున్తో కూడా సినిమా చేయలేదట. మరి ఫ్యూచర్లో సినిమా వస్తుందేమో చూడాలి.